హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఎక్కడ పెట్టారంటే craft bazar అంటారు కండి, అంటే చేనేత కార్యక్రమం అంటారు కదా, అంటే సొంతంగా వాళ్ళే తయారు చేస్తారంటండి. ఇది వచ్చేసరికి ఏలూరులో కొత్త బస్టాండ్ దగ్గర అయితే పెట్టారంటండి, పెట్టారు. అలాగే ఏంటంటే 6 నెలలకు ఒకసారి అలాగా పెడుతూనే ఉంటారు అక్కడ ఏలూరులో. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. వంటగదిలోకి సంబంధించినవి, కిచెన్ వేర్కి సంబంధించినవి, అలాగే ప్లాస్టిక్ సామాను, అలాగే జ్యువెలరీ అని. ఈ గ్రీన్ మ్యాట్ వచ్చేసరికి ఇది మనం వీపు తోముకుంటాం కదండి, ఎవరి సహాయం లేకోకుండా దాంతో అలాగా తోముకోవచ్చంటండి. ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. స్పూన్స్, అలాగా దువ్వెనలోని అలా రకరకాల ఐటమ్స్ అయితే ఇలా ఉన్నాయి. చూడండి, చూపిస్తున్నాను కదా, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత ఏమో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి బ్యూటీ ప్రోడక్ట్స్, అలాగా ఆయుర్వేదం టైప్ అంటండి ఇవి. అలాగే ఆయిల్స్, సోప్స్ అని, తేనె, అరకు నుంచి అయితే తేనె అంటే తీసుకొస్తారంట. మరి అది ఎంతవరకు నిజం అనేది మనకైతే తెలీదు. అరకు నుంచి తేనె, అలాగే ఆయిల్స్ ఉన్నాయి స్కిన్ కేర్కి సంబంధించినవి. అలాగా మనకి హెల్త్కి సంబంధించి ప్రోడక్ట్స్ అయితే ఇక్కడైతే అమ్ముతున్నారు. అలాగే మనకి కొంచెం పక్కకు వెళ్ళామనుకోండి, ఇవేంటంటే చెక్కలతో తయారు చేస్తారు కదా, చెక్కలకి సంబంధించి అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడడానికి అయితే ఐటమ్స్. డెకరేటివ్ ఐటమ్స్ అంటారు కదా, మన సెల్ఫ్లలో పెట్టుకుంటాం కదా, అలాగా బొమ్మలు, చాలా రకాల బొమ్మలు, అలాగే చెక్కలతో చేసినవి ఎక్కువగా ఉన్నాయి. అలాగే చపాతీ కర్రలని, అద్దాలు అని, అలాగే మనకి జ్యువెలరీ వచ్చేసరికి ఇవి కూడా వీళ్ళు సొంతంగా ఈ పూసలతోటి మెళ్ళ వేసుకుని చైన్లు అవి తయారు చేస్తారంటండి. ఆ లాకెట్స్ అన్నీ కూడా మనకి మనం కూడా తయారు చేసుకోవాలంటే అలాగే విడిగా అయితే అమ్ముతారంట. కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, అందుకే మేమేం తీసుకోలేదు. చూసారు కదా, అలాగే పూసలకు సంబంధించివి చాలా షైనింగ్గా ఉన్నాయండి పూసలు అయితే. చూసారు కదా, పూసలు చాలా బాగున్నాయి. అలాగే జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే మనకి అలాగే దండ వచ్చేసరికి 250 అలాగా అన్నారు. అసలు అయితే మనకి ఇది ఎంట్రన్స్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఎంట్రన్స్లో ఏంటంటే మనకి ఇలాగా ముందు క్లాత్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి. కాటన్ క్లాత్స్ అండి ఇవి, డ్రెస్ మెటీరియల్స్ అంటారు కదా, అలా ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ టైప్ ఇవి ఇక్కడ. ఇలాగ ఎంట్రన్స్లో అయితే క్లాత్ ఐటమ్స్ ఉన్నాయి ఇటు సైడ్ అయితే.
చాలా అలంకార కలంకార ఏదో అంటారు కదా, అది క్లాత్స్ అయితే డిజైన్ డిజైన్గా అయితే ఇటు సైడ్ అయితే ఇలాగా బాగున్నాయి శారీస్. ఇవైతే ఇవి కూడా డ్రెస్ మెటీరియల్సే. తర్వాత జెంట్స్కి వచ్చేసరికి షర్ట్స్ అలాగున్నాయి ఇటు సైడ్ అయితే. మనం ఏం కొన్నా కొనకపోయినా లేడీస్ అంటే ఇందులోకి వెళ్ళి ఒకసారి అవన్నీ చూస్తే అదో హ్యాపీనెస్గా ఉంటుంది. ఎందుకంటే లేడీస్కి సంబంధించి ఎక్కువ ఉంటాయి కదా డ్రెస్లని, జ్యువెలరీ అని, ఇలాంటి కిచెన్కి సంబంధించినవి ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒకసారి వెళ్ళి చూసొస్తే అదో హ్యాపీనెస్గా అనిపిస్తుంది. ఇదిగోండి శారీస్, ఇవన్నీ శారీస్ కూడా అమ్ముతున్నారు. డిజైన్ డిజైన్ శారీస్ కూడా ఉన్నాయి. మేమైతే కిచెన్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇవి వచ్చేసరికి బెడ్షీట్స్ అండి, బెడ్షీట్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. తర్వాత మళ్ళీ శారీసే ఉన్నాయి ఇక్కడ. ఇవి ఎక్కడి నుంచో తీసుకొస్తారంటండి, రాజస్థాన్ అటు సైడ్ నుంచి అయితే తీసుకొస్తారంట. ఇటు వచ్చేసరికి ఇంకా జ్యువెలరీ, ఇంకా షాప్ అయితే అటు సైడ్ అయితే ఇంకా పూర్తిగా అయితే ఓపెన్ చేయలేదు. జ్యువెలరీ చూసారా, ఇంకా వీటిని చూస్తే ఇంకా అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది మా లేడీస్కి అయితే. ఇంకా వాటినే చాలాసేపు చూసుకుంటూ అలాగున్నాం మేమైతే. చూసారు కదా, చాలా బాగున్నాయి, వెరైటీ వెరైటీగా ఉన్నాయి జ్యువెలరీ అయితే. ఇలాగ చూస్తుంటే ఇంకా అలాగే చూస్తూ ఉంటాము. అవన్నీ చూసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయి వచ్చేస్తాం. మాకు దగ్గరలోనండి, మాకు కొత్త బస్ స్టాండ్కి దగ్గరలోనే, మాకు ఎంతో దూరం ఉండదు. చూసారు కదా, ఫ్లక్కర్స్ అని, హెయిర్ బ్యాండ్స్ అని, ఇలాగా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి లేడీస్కి సంబంధించినవి బోర్డులన్నీ. ఇటు సైడ్ వచ్చేసరికి మనకి సోఫా కవర్స్, ఇలాగ డైనింగ్ టేబుల్కి సంబంధించి కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కువగా అయితే శారీసే ఉన్నాయండి. ఇంకా షాప్స్ మొత్తం ఓపెన్ చేయలేదు, ఇంకా కొన్ని అయితే మూసేసి ఉన్నాయి, నిదానంగా ఓపెన్ చేస్తారనుకుంటా. ఇటు సైడ్ అయితే శారీస్ కూడా చాలా బాగున్నాయండి. Cotton printing sari 250 rupees అంటండి.
Cotton
ఇంకా కొన్ని షాప్స్ అయితే మూసేసి ఉన్నాయి. ఎక్కువగా అయితే శారీస్ అయితే అలాగున్నాయి. ఫ్యాన్సీకి సంబంధించిన ఒక రెండు షాపులు మాత్రమే ఉన్నట్లు ఉన్నాయి, అంతే, ఎక్కువగా లేవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.